మహిళలపై అసమానతలు తొలగేది ఎప్పుడు? దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. మహిళలు చేసే పనులు రక్షణ, భద్రత ఉండాలి. పని పరిసరాలు సహకరించేవిగా ఉండాలి. స్త్రీ పురుష అసమానత లేకుండా ఉండాలి. మహిళలకు పని అవకాశాలు పెరిగి నైపుణ్యాలు పెంచుకునేలా ఉండటంతో పాటు క్రైస్తవ వంటి అవకాశాలు కూడా ఉండాలి. యజమానులతో సత్సంబంధాలు పెరుగుతూ ఉండాలి. ఇవన్నీ మహిళలకి చెప్పాలన్నమాట. దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. భారతదేశంలో గత 2 దశాబ్దాలుగా ఆర్థిక అభివృద్ధి గణనీయంగా పెరుగుతున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. 2014-24 మధ్యకాలంలో దేశ స్థూల జాతీయోత్పత్తి పెరుగుదల రేటు 8.2%గా నమోదైనట్టు చెబుతున్నారు. ఈ ఆదాయ పెరుగుదల రేటు ఆధారంగా ప్రపంచ దేశాలు భారత స్థానం 6గా పరిగణించారు. ఇంతటి విశిష్టమైన పెరుగుదల రేటు ప్రాతిపదిక భారతదేశం 2022-23 సంవత్సరానికి 3.7 ట్రిలియన్లకు చేరుకున్నట్లు అధికార లెక్కలు కూడా వెల్లడించాయి. అయితే ఇంత గణనీయమైన అభివృద్ధి సాధించిన భారతదేశం సమాజంలో 50% ఉన్న మహిళల శ్రామిక అభివృద్ధి ఏ మేరకు సాధించింది? భారతదేశంలో మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్యం సగటు ప్రపంచ దేశాల సగటు కంటే ఎందుకు తక్కువగా ఉంది? గ్రామాల్లో ఈ భాగస్వామ్యం ఎందుకు తగ్గుతున్నది? గ్రామీణ పట్టణ మహిళా శ్రామికుల పని వసతులు ఎందుకు తగ్గుతున్నాయి? అలాగే స్త్రీ పురుషుల వేతనాల మధ్య అంతరం ఎందుకు పెరుగుతున్నది? అన్ని పరిశ్రమలకు పెరుగుతున్న జీడిపి ఏం సమాధానం చెప్పగలదు? ప్రజల ప్రాథమిక అవసరాలను తీర్చకుండా, లింగ అభివృద్ధిని సమానతల వైపు నడిపించకుండా ఏ దేశమైనా అభివృద్ధి చెందగలదా? భారతదేశంలో మహిళా శ్రామిక శక్తి పురోగమనాన్ని విశ్లేషిస్తే 131 దేశాల్లో పారిశ్రామిక మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటులో భారతదేశాన్ని 120 స్థానం అని ప్రపంచ బ్యాంక్ వెల్లడించింది. అలాగే 2023లో బాల మహిళా శక్తి శ్రామిక శక్తి అంటే 15 నుంచి 50 సంవత్సరాల భాగస్వామ్యం రేటు 37%. ఇది ప్రపంచ దేశాల సగటు కన్నా తక్కువ. ఇదే ఏడాది పురుష శ్రామిక శక్తి భారతదేశంలో 77%. మన దేశ మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు అభివృద్ధిలో వెనకబడ్డ బంగ్లాదేశ్, పాకిస్తాన్ కన్నా తక్కువగా ఉందన్నమాట. ఆ దేశాల్లో భాగస్వామ్య రేటు పెరుగుతున్నట్టు అధ్యయనాలు కూడా తెలుపుతున్నాయి. మన దేశంలో మాత్రం 1990 2013 మధ్యకాలంలో 34 నుంచి 27% తగ్గింది. 2004లో నుంచి 2000 మధ్యకాలంలో మహిళా పట్టణ శ్రామిక శక్తి భాగస్వామ్యం 16 నుంచి 16.8% పెరిగింది. గ్రామాల్లో ఇది 32 నుంచి 24% తగ్గింది అనేది అధ్యయనం జరిగింది అనమాట. మహిళలు చేసే పనులు భద్రత ఉండాలని, పని అవసరాలు సహకరించాలని, యాజమాన్య సత్సంబంధాలు మెరుగవ్వాలని. అయితే ఆధునిక పరిశ్రమలో మహిళల నైపుణ్యం అవసరం లేని ఒకే పని పునరావృతమయ్యే చోట తక్కువ వేతనాలపై నియామకాలు జరిగేలా చేశారు. అలాగే వారు అనధికారిక అసంఘటిత ఉద్యోగులుగా గుర్తింపు లేని పనులకు ఉపయోగించేవారు. వీరి శ్రమశక్తిని దోపిడీ చేసేలా పని నిర్మాణాలు జరిగాయి. ఇలాంటి పరిశ్రమలు పట్టణ సరిహద్దుల్లో నెలకొని ఉన్నాయన్నమాట. ఇక గ్రామీణ ప్రాంతాల శ్రమ వర్గీకరణ చూస్తే దేశం మొత్తం మీద గ్రామీణ మహిళా శ్రామిక శక్తి 14 అంటే 15 కోట్లు.
ఇందులోనే 3.5 కోట్ల మిలియన్లు సాగుదారులు అనమాట. 6 కోట్ల మంది వ్యవసాయ కూలీలు, 5 కోట్ల మంది గ్రామీణ పారిశ్రామిక కార్మికులుగా ఉన్నారన్నమాట. కానీ ఈ రంగాల నుంచి 8.4% రైతులు, 6.5% రైతు కూలీలు, 4.7% పారిశ్రామిక కార్మికులు నిష్క్రమించినట్లు కూడా నీతి ఆయోగ్ ప్రకటించింది. మహిళా శ్రామికులు ఎదుర్కొంటున్న స్త్రీ పురుష ఆదాయ అసమానతలు, గ్రామీణ పట్టణ ఉపాధి అవకాశాల అసమానత తొలగించడానికి వ్యవసాయ రంగంలో ఏర్పడ్డ అల్ప ఉత్పాదకత, అల్ప ఆదాయ సమస్యలు అధిగమించడానికి రాజ్యాంగ హామీతో ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం అమలుపరిచింది. ఇందులో మహిళా శ్రామికులు ప్రపంచం ఎక్కలేని విధంగా 33% కేటాయించారు. స్త్రీ పురుషులు సమాన వేతనం చెల్లిస్తారు. నైపుణ్యాలు అవసరమైన పనులను ఈ పథకం ఇస్తుంది. 90:10 నిష్పత్తి బడ్జెట్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ పథకాన్ని పనిచేస్తుంది. ఈ పథకాన్ని వెనకబడి రాష్ట్రాల్లో, వెనకబడి జిల్లాలో అమలు పరిస్తే మహబూబ్నగర్ జిల్లా వంటి చోట శ్రామిక వలసలు ఆపవచ్చు. మన దేశంలో పట్టణ ప్రాంతాల కంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం అమలు 4 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇవి 100 పని వేతనాలు మాత్రమే పరిమితం అయ్యాయి. మన దేశంలో పట్టణీకరణ వేగాన్ని పుంజుకుంది కనుక ప్రజలు పట్టణ వ్యాయామాలు సర్దుకుపోవాల్సి వస్తుంది. దశాబ్దాలుగా భారతదేశం ఉత్పత్తి ఎంత విస్తారంగా పెరిగినా మహిళా శ్రమశక్తి స్థితిగతులు సంతృప్తిగా మారలేదు. ఇంకెన్ని దశాబ్దాలకి ఈ పరిస్థితులు మారుతాయో వేచి చూడాల్సిందని అధ్యయన వేదిక వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.